హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సదరం సర్టిఫికేట్కి సంబంధించి ఎవరైతే హెల్త్ పెన్షనర్స్ లేదా డిజేబుల్ పెన్షనర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రీవియస్గా ఇన్ఎలిజిబుల్ అయ్యి ఉన్నారు ఈ సర్టిఫికేట్స్ అనేవి. సో వాళ్ళకి అప్పీల్ పెట్టుకుంటే రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది అని చెప్పేసి మనం ప్రీవియస్గా చెప్పుకున్నాము. దానికి సంబంధించి ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది మనకి అక్టోబర్ 8వ తారీఖు నుంచి జరుగుతుందని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో మనం చెప్పడం జరిగింది కదండి. దీనికి సంబంధించి చాలా మంది ఏ రకంగా కామెంట్ చేస్తున్నారంటే, 8వ తారీఖు ఆల్రెడీ అయిపోయింది, ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి ఇంటిమేషన్ అనేది లేదండి, మేము వెరిఫికేషన్ అనేది అటెండ్ అవ్వాలా లేదా, మాది అప్పీల్ అనేది మాకు అప్లై చేశారా లేదా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ అప్పీల్ ప్రక్రియ అనేది అంటే 3 రోజులు మాత్రమే మనకి అవకాశం ఇచ్చారు వారానికి. అంటే బుధవారం, లక్షవారం, శుక్రవారం, ఈ 3 రోజులు మాత్రమే అవుతాయి. మీకు సంబంధించిన ఏరియా హాస్పిటల్లో స్లాట్స్ అవైలబిలిటీ బట్టి, డాక్టర్ గారి అవైలబిలిటీ బట్టి, మిగిలిన ఇతర ఇతర అంశాలన్నీ కూడా బేరేజ్ వేసుకొని మీకు స్లాట్స్ అని ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ ప్రక్రియ అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఈ ప్రక్రియ డిసెంబర్ మొదటి వారం వరకు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి షెడ్యూల్ అనేది. కాబట్టి ఈ ప్రక్రియ అయ్యే వరకు అప్పీల్ ఎవరైతే పెట్టుకున్నారో మీకు యథావిధిగా 6000 పెన్షన్ అనేది వస్తుంది. అప్పీల్ రైజ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఎవరు కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. అట్ the same time ఎవరైతే ఇదివరకు పెన్షన్ తీసుకుంటూ ఉండి వాళ్ళకి వాళ్ళ సర్టిఫికేట్ అనేది ఇనెలిజిబుల్ అయింది, వాళ్ళు ఎటువంటి అప్పీల్ కానీ పెట్టుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా 60 ఏళ్ళు నిండిన వారు కానీ at the same time widow conversion ఎవరైనా ఉన్నారనుకోండి, వీళ్ళకి ఆటోమేటిక్గా 4000 పెన్షన్ అనేది నవంబర్ 1వ తారీఖు నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి నోటీసులు అయితే ఆల్రెడీ జనరేట్ అయ్యాయి. వీళ్ళు అప్లై చేసుకోలేదు, వీళ్ళు ఎటువంటి అప్పీల్ అప్లై చేసుకోలేదు కాబట్టి వీరికి ఈ నోటీసులు అన్ని జనరేట్ అయ్యాయి. ఈ సంబంధించిన సచివాలయ సిబ్బంది ద్వారా ఈ నోటీసులన్నీ సర్వ్ చేస్తారు. మీకు ఇది ఎప్పుడు ఎలా వస్తుందంటే, ఏదైతే ఈ అప్పీల్ ప్రక్రియ ఉందో, అప్పీల్ ప్రక్రియ అనేది వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లో మాట్లాడుకొని సంబంధిత ఎంపీడీఓ గారికి కానీ లేదా జోనల్ కమిషనర్ లాగిన్లో ఇస్తారనమాట. మీ ఏరియాకి సంబంధించి ఈ పెన్షన్ అందరికి కూడా అవైలబిలిటీ ఇప్పుడు ఉన్నది కాబట్టి వీళ్ళకి నోటీస్ అన్ని సర్వ్ చేయండి అని చెప్పేసి డేటా ఇస్తారు. ఈ డేటా ఇచ్చినప్పుడు సంబంధిత జోనల్ కమిషనర్ గారు లాగిన్లో లేదా ఎంపీడీఓ గారు లాగిన్లో ఏదైతే ప్రాబ్లం ఉందో, ఆర్థో అయితే ఆర్థో, ఎంఆర్ అయితే ఎంఆర్, ఎంఐ అయితే ఎంఐ, ఐకి సంబంధించి ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే దాన్ని బట్టి ఏరియా హాస్పిటల్ బేస్ చేసుకొని స్లాట్స్ అనేవి ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు సంబంధిత ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ జడ్సీ గారి లాగిన్లో కానీ అవి ఫిక్స్ చేస్తారనమాట. పలానా తారీఖున మీరు వెళ్ళవలసి ఉంటుంది, పలానా ఏరియాకి వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పేసి డేటు, టైము ఇవన్నీ కూడా ఇస్తారు. ఆ నోటీస్ అనేది అప్పుడు ఇస్తారనమాట. దానికి సంబంధించి వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే సంబంధిత సచివాలయ సిబ్బంది లాగిన్లో ఇవి నోటీసులు జనరేట్ అవుతాయి. జనరేట్ అయినప్పుడు మీకు ఒక ఎక్నాలజ్మెంట్, వాళ్ళకి ఎక్నాలజ్మెంట్ ఇచ్చుకొని మీకు ఇంటిమేషన్ అనేది ఇస్తారనమాట. ఇది ఎలా ఉంటుందంటే, కొందరికి త్వరగా వెంటనే ఇప్పుడు ఈ ప్రక్రియ మొదలైపోతుంటది. కొన్ని కొన్ని ఏరియాలో ఎక్కువ మంది ఉన్నారన్నమాట అప్పీల్ పెట్టుకున్నారు, కొన్ని ఏరియాలో తక్కువ ఉన్నారు కాబట్టి కొందరికి ఈ నోటీస్ అనేది సర్వ్ అవుతున్నాయి. కాబట్టి అప్పీల్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కంగారు పడవలసిన అవసరం అయితే లేదండి. మీకు పెన్షన్ అనేది 6000 ఇస్తారు. ఆ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు కూడా మీరు ఎటువంటి భయపడవలసిన అవసరం అయితే లేదు. వన్స్ మీరు అటెండ్ అయిన తర్వాత ఆ వెరిఫికేషన్ లో అది ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది అక్కడ ఫైనల్ అవుతుంది. ఫైనల్ అయిన దాన్ని బట్టి మీకు పెన్షన్ అనేది కొనసాగింపు జరుగుతుందా లేదా అనేది మనం అప్పుడు చూడాలన్నమాట. ఓకేనండి, దీనికి సంబంధించి అయితే ఇది ఉన్న అప్డేట్ అండి. కన్వర్షన్ పెన్షన్కి సంబంధించి నోటీసులు ఇస్తారు, అప్పీల్ పెట్టుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. డిసెంబర్ మొదటి వారం వరకు కూడా దీనికి సంబంధించిన షెడ్యూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏరియా బేస్ చేసుకుని హాస్పిటల్ అవైలబిలిటీ, డాక్టర్ గారి అవైలబిలిటీ ఇవన్నీ చూసుకొని మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనండి, ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ఇమీడియట్లీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.